ఇప్పుడు చెప్పబోయేది Mahabharatam యొక్క అమరగాథ. ఈ Mahabharatam కేవలం భరతవంశం యొక్క సామాన్య కథ కాదు. ఈ కథ మన భారతీయ సాంప్రదాయంలో సత్యం అసత్యం యొక్క మహాయుద్ధం గురించి చీకటితో పోరాడుతున్న వెలుగుది. Mahabharatam అనేది మానవ సంబంధాల గురించి తెలుపుతుంది. అయితే ఇప్పుడు చెప్పబోయే Mahabharatam యొక్క స్టోరీ శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతాపదేశం చేసేటప్పటిది కాదు, ద్రౌపది దుర్యోధనుడికి ఎగతాళి చేసి నవ్వుకున్న రోజుది కాదు. అందుకు చాలా మునుపే Dusyant sakuntala కుమారుడైనటువంటి చక్రవర్తి మహారాజు భరతుడి కథ. భరతుడు పదివేల ఏనుగుల బలంతో జన్మించాడు మరియు అతని చిన్నతనంలో క్రూర మృగాలను అణిచివేయడంలో మరియు మచ్చిక చేసుకోవడంలో సమర్థుడు. భరతుడు రాజైన తరువాత ప్రపంచాన్ని జయించాడు. పద్దెనిమిది వందల అశ్వమేధ యజ్ఞాలు, వంద రాజసూయ యజ్ఞాలు, వందలాది రాజపేయ యజ్ఞాలు కూడా చేశాడని ద్రోణ పర్వంలో పేర్కొని ఉంది. భరతుడు ఇరవై ఏడు వేల సంవత్సరాల పాటు భూమిని సుభిక్షంగా పాలించాడు. ప్రపంచాన్ని గెలిచి విజయుడై తిరిగొచ్చిన తరువాత తన హస్తినాపుర దర్బారులో మొదలైనటువంటి స్టోరీ ఇది. భరతుడు ఎంత గొప్పవాడంటే ఆర్యావర్త అని మన దేశం పేరుని భారత్ అని మార్చడానికి ఇతడే కారకుడు. అందుకు కారణం ఇతడొక గొప్ప యోధుడు మరియు తనకు తొమ్మిది మంది మగ సంతానం ఉండేటప్పటికి కూడా వాళ్ళు ఈ సింహాసనానికి తగిన వాళ్లు కాదు అన్న విషయం తెలుసుకుని తన ప్రజలలో ఒకరిని సింహాసనాన్ని అప్పగించినటువంటి ధీరుడితడు. అర్హుడైన వాడు మాత్రమే రాజవుతాడు అని తను అప్పట్లోనే ప్రజాస్వామ్యాన్ని మొదలుపెట్టారు. అయితే ఇది ఎక్కువ కాలం ఉండలేదు. శాంతను రాజైన తరువాత అంతా తారుమారైంది. భారతదేశానికి ఈ పేరు రావడానికి గల కారణం ఇదే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.